హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఆలు ఆలు కర్రీ. ఆలు కర్రీ కావాల్సినవి ఆలు హాఫ్ కిలో, టమాటా ఒక పెద్ద టమాటా, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, పోపు దినుసులు. ఇప్పుడు తయారు చేసుకున్నాం. కడాయి గ్యాస్ మీద పెట్టిన ముట్టిస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం ఫస్ట్ ఆలు కర్రీకి. చూడండి, టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసా. ఉదయాన్నే పిల్లలకు లంచ్ బాక్స్ కోసం, అలానే ఒక సైడు ఎగ్స్ వేస్తున్నాను, గ్యాస్ మీద పెడతాను. పిల్లలకు ఉదయాన్నే ఉదయం తి తిండికి బాగుంటుంది కదా. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు వేస్తా. ఇప్పుడు ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేస్తా. ఇవి కొంచెం లైట్గా వేగాలి. కొంచెం లైట్గా వేగాయి కదా. ఇప్పుడు టమోటా వేసుకుందాం.
మూత పెట్టుకుందాం కొంచెంసేపు, చూద్దాం ఎలా అయిందో. ఇప్పుడు ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు కారం, పసుపు, ఉప్పు వేస్తున్నాను. కొంచెం మూత పెట్టుకొని పెట్టుకొని మగ్గించుకుందాం ఇది. ఓకే, ఐదు నిమిషాలు అయిపోయింది, చూద్దాము. ఓకే, ఇప్పుడు ఆలు వేసుకుందాం. ఆలు లేక కాంబినేషన్ పులిహోర. కొంతమంది పులిహోర అంటారు, కొంతమంది లెమన్ రైస్ అంటారు. అదే పెడుతున్నాను. మా పిల్లలకి అదే ఇష్టం చాలా, అదే చేసే ఈరోజు. ఈరోజు పులిహోర వీడియో చూపించట్లేదు, ఆలు కర్రీ చూపిస్తున్నాను. మంచిగా కలబెట్టుకోండి ఇట్లా. లాస్ట్లో ఇది ఉడికినాక వేసి చూపిస్తాను.
కాసేపు మగ్గినాక నీళ్ళు వేసుకుందాం. సింపుల్గా చేస్తాను. చూడండి, అది అయ్యేలోపు ఎగ్గు కూడా ఉడికినాయి. చూడండి, కనిపిస్తున్నాయి. మధ్యలో మధ్యలో కలబెట్టుకోండి ఇట్లా. ఉదయాన్నే లేవగానే కాఫీ తాగే అలవాటు ఉంది. ఇదో కాఫీ పెట్టుకుంటున్నాను పాలు. కాఫీ తాగంది ఏ పని చేయలేము. మీరు అలాగైనా కామెంట్ చేయండి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం. ఓకే చాలు. ఉప్పు అయి చూసుకోండి. నేను చూసాను, మాకు సరిపోయింది. ఉదయాన్నే మీరు కాఫీ తాగుతారా టీ తాగుతారా కామెంట్ చేయండి. ఓకే, కర్రీ చూడండి ఇలా ఉడుకుతుంది బాగా. పాలు కాగాయి. ఇప్పుడు మేము కాఫీ తాగుతాము. ఇగో కాఫీ పొడిది. మేము కాఫీ ఎక్కువ తాగుతాం, మీరేం తాగుతారో కామెంట్ చేయండి. ఇక పాలు కాగాయి. ఇదో తాగండి. ఓకే.